క్రోసూరు గ్రామ పంచాయతీ ఆఫీస్ ని ముట్టడించిన పంచాయతీ కార్మికులు 8 నెలల బకాయిని వెంటనే చెల్లించాలని ఆఫీస్ తాళాలు వేసి ఆఫీస్ ముందు బైఠాయించిన పారిశుద్ధ కార్మికులు. జగనన్న పుట్టినరోజున బయట నుంచి కూలీలను తీసుకువచ్చి వీధులను శుభ్రం చేయడం ఏమిటని ప్రశ్నించిన కార్మికులు పండుగకు జీతాలు ఇవ్వకపోతే మేము ఎలా బతకాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మా జీతాలు మాకు ఇచ్చే వరకు ఆఫీస్ ముందు బైఠాయించి కదిలేదే లేదని కార్మికులు అన్నారు.
జీతాలు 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 8 నెలలు పెండింగ్ ఉన్న జీతాలు, 8 నెలలు పెండింగ్ ఉన్న జీతాలు ఇవ్వాలి, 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 జీతాలు అనండి. ఇవ్వాలి, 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 జీతాలు, జీతాలు.
అలా
డబ్బులు వేసినట్టు
ఇది కూడా ఏమా
కొట్లాగు కొట్లాగు అది.
ఉన్నాయి అవి లాగమ్మా. స్లోగన్స్ చెప్పాయి.
ముందు ఒకటి వేస్తే తర్వాత ఒకటి.
8 నెలల జీతాలు, 8 నెలల జీతాలు, 8 నెలల జీతాలు.
నేను క్రోసూరు గ్రామ పంచాయతీలో సీపర్గా పనిచేస్తున్నాను. మాకు గత 8 నెలలుగా జీతాలు ఇవ్వట్లేదు. మేము రేపు పండగ అని చెప్పేసి మేము జీతాలు అడిగితే జీతాలు లేవని చెప్పేసి ఆపేశారు. మేము నిన్న నుంచి మేము క్రోసూరు పంచాయతీ ఆఫీస్కి గళ్ళు తాళాలు వేసి ఇక్కడే కూర్చొని ధర్నా చేస్తున్నాం. మేము జీతాలు ఇచ్చిన దాకా ఇక్కడ నుంచి కదలం.
మీ అధికారులు ఏమన్నారు?
సెక్రటరీ గారిని అడిగాము. అడిగితే సర్పంచ్ గారితో మాట్లాడి చెప్తామన్నారు. నిన్న అడిగితే ఈరోజు ఇంకా సార్ రాలేదు. వచ్చిన దాకా కూర్చొని ఏడ కూర్చొని ఆఫీస్లో కూర్చొని జీతాలు ఇచ్చిందాక ఇక్కడే కూర్చుంటాం. ఇక్కడ నుంచి వెళ్ళం మేము.
సిగ్గు సిగ్గు 8 నెలల జీతాలు ఇవ్వకపోవడం, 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 సిగ్గు సిగ్గు 8 నెలల జీతాలు ఇవ్వకపోవడం.